ఒకప్పుడు పోలీసులంటేనే ఒక బెరుకు ఉండేది. సమస్యను చెప్పుకుందామంటే భయం వేసేది. కానీ పరిస్థితులు మారుతున్న కొద్దీ పోలీసింగ్లోనూ సమూలమైన మార్పులు వస్తున్నాయి. తెలంగాణ పోలీసులు గతంలో తీసుకొచ్చిన ఫ్రెండ్లీ పోలీసింగ్ సత్ఫలితాలు ఇవ్వగా, తాజాగా రాచకొండ పోలీసులు ప్రారంభించిన విజిబుల్ పోలీసింగ్ కాన్సెప్ట్ పోలీసులను ప్రజలకు మరింత చేరువ చేస్తోంది. ఏడాది క్రితం నేరాల నియంత్రణకు రాచకొండ పోలీసులు ప్రారంభించిన ఈ విధానంతో కమిషనరేట్లో నేరాల సంఖ్య గణనీయంగా తగ్గింది. ముఖ్యంగా విజిబుల్ పోలీసింగ్లో మహిళా పోలీసులు సైకిల్పై పెట్రోలింగ్ నిర్వహించి తమ వద్దకే వచ్చి సమస్యలు తెలుసుకోవడంతో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో విజిబుల్ పోలీసింగ్ ప్రత్యేకతలు, పెట్రోలింగ్ వివరాలు, సాధిస్తున్న సత్ఫలితాలు, ప్రజల అభిప్రాయాలు తదితర అంశాలను తెలిపేలా నేటి ఇది సంగతి కథనం.
తెలంగాణ పోలీసులంటే దేశవ్యాప్తంగా ఎంతో మంచి పేరుంది. కేసుల దర్యాప్తులోనే కాదు, ప్రజల బాధలను తెలుసుకుని ఆ సమస్యలను వెంటనే పరిష్కరిస్తూ ఉంటారు. అందులోనూ రాచకొండ పోలీసులు చేస్తున్నటువంటి ఒక వినూత్న కార్యక్రమం ఇప్పుడు ప్రజల మన్ననలు పొందుతోంది. ప్రతి గల్లీ గల్లీ తిరుగుతూ విజిబుల్ పోలీసింగ్ పేరిట వాళ్ళ సమస్యలు తెలుసుకొని దాన్ని వెంటనే పరిష్కరిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి ఈ వినూత్న ప్రయోగం సత్ఫలితాలను ఇస్తుంది. అసలు ఈ విజిబుల్ పోలీసింగ్లో వీళ్ళంతా ఏం చేస్తున్నారు, ప్రతి ప్రాంతంలో సైకిల్పై తిరుగుతూ వాళ్ళ సమస్యలు ఏ విధంగా తెలుసుకుంటున్నారు, ఇప్పుడు ఆ విషయాలు మనం తెలుసుకుందాం.
మనకు ఏదైనా సమస్య వస్తే పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాల్సిందే. అది చిన్నదైనా పెద్దదైనా గంటల తరబడి ఠాణాలో నిరీక్షించాల్సిందే. పోలీసులకు చెప్పాలంటే కాస్త భయపడాల్సిందే. మరి పోలీసులే కుయ్ కుయ్ అంటూ సైరన్ వేసుకుని వాహనంలో కాకుండా సైకిళ్లపై వచ్చి మన సమస్యలు బాగోగులు అడిగి తెలుసుకుంటే ఎలా ఉంటుంది? అది సాధ్యమేనా? అలా జరిగితే ఆశ్చర్యమే అన్న సందేహం అందరికీ కలుగుతుంది. కానీ రాచకొండ కమిషనరేట్ పరిధిలోని ప్రజలకు మాత్రం ఇదంతా అలవాటే. సమస్యతో ఠాణా మెట్లు ఎక్కకముందే పోలీసులే విజిబుల్ పోలీసింగ్లో భాగంగా ప్రజల్లోకొచ్చి సమస్యలు తెలుసుకుని పరిష్కారం చూపే దిశగా అడుగేస్తున్నారు. రాచకొండ పోలీస్ కమిషనర్గా గతేడాది బాధ్యతలు తీసుకున్న సుధీర్ బాబు ఆలోచనే విజిబుల్ పోలీసింగ్. దీంట్లో భాగంగా ప్రజలకు పోలీసులకు మధ్య ఉన్న అంతరం తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. మాదక ద్రవ్యాల రవాణా, నేరగాళ్లు, సైబర్ మోసాలపై అవగాహన, వీధి స్థాయిలో జరిగే నేరాలను అరికట్టడమే లక్ష్యంగా విజిబుల్ పోలీసింగ్ కార్యక్రమం చేపడుతున్నారు. ప్రజల సమస్య వెంటనే వినేందుకు పోలీసులు అందుబాటులో ఉండటంతో పాటు నిత్యం వారికి కనిపిస్తూ సమస్యలు తీర్చి నేరాలు తగ్గించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈ ప్రోగ్రాం ద్వారా వస్తోన్న సత్ఫలితాలతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాలు, కమిషనరేట్ల పోలీసులు ఈ పద్ధతిని అమలు చేస్తున్నారు.
సైకిల్ మీద వస్తున్నారు, వాళ్ళ వల్ల కొంచెం మాకు ధైర్యం కూడా ఉంటుంది. ఎవరన్నా ఏమన్నా ఇది తీసేయాలి అది తీసేయాలి అని అన్నా కూడా కొంచెం మాకు మేడం వాళ్ళు రోడ్డు మీద బతుకుతున్నాం కాబట్టి వాళ్ళు చెప్పుకుంటాం మేము. ఇంతకుముందు అంటే ఆ పోలీసులు ఇక్కడ తిరిగేది లేకుండా మేము స్టేషన్ పోయేది ఏ బాధ వచ్చినా. ఇప్పుడు మేడం వాళ్ళు ఇక్కడికి వస్తారు, ఒక ఫ్రెండ్ లాగా చూసుకుంటారు, మాకు మంచిగా అనిపిస్తుందండి.
ఇప్పుడు ఇదివరకు పోలీసు వాళ్ళు అంటేనే భయపడదు, ఆడంగా వస్తుంటారంటేనే ఈడంగా సందుపుండ పోయేది. అటువంటి భయం లేకుండా అయిపోయింది సార్. స్టేషన్ కూడా పోతే కూడా మంచిగానే మాట్లాడుతారు. అన్ని రకాలు కూడా ఎందుకు వచ్చినా ఏం కథ అని కూడా వివరాలు తెలుసుకొని మంచి రకాలు మంచిగా మాట్లాడుతారు సార్.
అది ఏటీఎం భద్రంగా చూసుకోమంటారు, బంగారం భద్రంగా చేసుకోమంటారు. ఎవరన్నా వస్తే నమ్మకుర్రి, గొలుసులే కానీ తాళ్ళే కానీ ఏదన్నా ఉంటే మంచిగా భద్రం చేసుకోర్రి, బంగారం ఏది ఉన్నా పైసలు ఉన్నా ఏటీఎం వేరే వాళ్ళకి ఇవ్వకుండ్రి అని చెప్తున్నారు.
ఇంతకుముందుకు పోలీస్ వ్యాన్ ఇట్లా వస్తే, మొబైల్ వ్యాన్ వస్తే భయంతో పారిపోయే వాళ్ళం. ఇప్పుడు వాళ్ళు సైకిళ్ళ మీద వచ్చి మనకు వాళ్ళు మనకి ఎలా ఉండాలి, దొంగతనాలు జరుగుతున్నప్పుడు ఎలా మనం జాగ్రత్త పడాలని మన దగ్గరకు వచ్చి చెప్పడం జరుగుతుంది. మేము గిట్లా మా పిల్లలని గిట్లా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఎవరన్నా కాలేజీకి వెళ్ళేటప్పుడు మీ పాపలు ఎవరితో ఎక్కడ వెళ్తున్నారా, ఎవరిది జాగ్రత్తగా పడుతున్నారా లేదా చూసుకోమని ఇట్లా మాకు ఇప్పుడు మా దగ్గరకు వచ్చి చెప్పడం జరుగుతుంది వాళ్ళు.
విజిబుల్ పోలీసింగ్లో భాగంగా వాహనాల తనిఖీలు, ఫుట్ సైకిల్ పెట్రోలింగ్ నిర్వహిస్తున్నారు. ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి రోజూ సుమారు 15 మంది సిబ్బంది విజిబుల్ పోలీసింగ్ నిర్వహిస్తున్నారు. ఇందులో ఎక్కువ సంఖ్యలో మహిళా కానిస్టేబుళ్లను భాగస్వామ్యం చేస్తున్నారు. ప్రతిరోజు సాయంత్రం మహిళా పోలీసులు 3 గంటల పాటు ప్రజల్లోకి వెళ్లి వారి సమస్యలు తెలుసుకుంటున్నారు. సమస్య తీవ్రత బట్టి ఆయా ఠాణా ఇన్స్పెక్టర్కు వివరిస్తున్నారు. లేకుంటే సెక్టార్ ఎస్ఐ పరిధిలో వెంటనే సమస్యలను పరిష్కరిస్తున్నారు. విజిబుల్ పోలీసింగ్ పేరుతో పోలీసులు తమ వద్దకు రావడం పట్ల రాచకొండ కమిషనరేట్ పరిధిలోని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పిల్లలు కుటుంబ సభ్యుల మాదిరిగా ఆప్యాయంగా పలకరిస్తూ తమ బాగోగులు అడిగి తెలుసుకుంటున్నారని చెబుతున్నారు. విజిబుల్ పోలీసింగ్ చేస్తోన్న దృశ్యాలను రాచకొండ పోలీసులు ఎక్స్ ఖాతాలో పోస్టు చేస్తున్నారు. వాటిని చూస్తోన్న నగరవాసులు తమ కాలనీల్లోనూ ఇదే తరహాలో చేయాలని పోస్టులకు రిప్లైలిస్తున్నారు. ఇంతకుముందు పోలీసులను చూస్తే భయం వేసేదని, ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదని ప్రజలు చెబుతున్నారు. తమ వద్దకొచ్చి మాట్లాడటం, పలు సూచనలు చేయడంతో ధైర్యంగా ఉంటోందని అంటున్నారు. పోలీసులు సైకిల్ వేసుకుని ఇళ్ల వద్దకే రావడంతో తమ కుటుంబ సభ్యుల్లా అనిపిస్తున్నారని వివరిస్తున్నారు. విధుల్లో భాగంగా నిత్యం పోలీస్ స్టేషన్లోనే ఉండకుండా ప్రజల్లోకి వెళ్లడం సరికొత్తగా ఉందని విజిబుల్ పోలీసింగ్లో భాగంగా పెట్రోలింగ్ నిర్వహిస్తోన్న కానిస్టేబుళ్లు చెబుతున్నారు. ప్రజల దగ్గరికి వెళ్లినప్పుడు సానుకూలంగా స్పందిస్తూ వారికున్న సమస్యలు చెబుతున్నారని వివరిస్తున్నారు. అంతేగాక సైకిళ్లపై వెళ్లడంతో తాము శారీరకంగా కూడా దృఢంగా ఉండే అవకాశం దక్కిందని అంటున్నారు. మరి ప్రజల వద్దకు వెళ్లినప్పుడు వారికి ఎదురైన అనుభవాలేంటి, సమస్యల పరిష్కారానికి అనుసరిస్తోన్న మార్గాలేంటి అనే విషయాలను విజిబుల్ పెట్రోలింగ్కి వెళ్తున్న మహిళా కానిస్టేబుళ్ల మాటల్లో విందాం.
రాచకొండ పరిధిలో ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్లో ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు ఈ విజిబుల్ పోలీసింగ్లో భాగంగా కొంతమంది మహిళా కానిస్టేబుల్స్ వాళ్ళ సైకిల్పై పెట్రోలింగ్ నిర్వహిస్తూ ఉంటారు. ప్రస్తుతం హయత్ నగర్ గుంటూరు పరిధిలో మనతో పాటు కొంతమంది ఈ సైకిల్ పెట్రోలింగ్ నిర్వహిస్తున్నటువంటి మహిళా కానిస్టేబుల్స్ ఉన్నారు. వాళ్ళని అడిగి అసలు వాళ్ళ అనుభవాలు ఏంటో తెలుసుకుందాం.
సో మీ పేరు చెప్పండి.
సార్, నా పేరు నాగమణి సార్. నేను 2014 బ్యాచ్ కానిస్టేబుల్ని. ప్రస్తుతం హయత్నగర్ పోలీస్ స్టేషన్లో ఉమెన్ హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. గౌరవ సిపి గారి ఆధ్వర్యంలో గైడ్లైన్స్ ప్రకారం మా హయత్నగర్ ఎస్హెచ్ఓ గారు ప్రతిరోజు మమ్మల్ని సైకిల్ పెట్రోలింగ్ నిమిత్తం 5 నుంచి 6 గంటల వరకు సాయంత్రం వేళలో పంపిస్తుంటారు సార్. అలా మేము ముగ్గురం వెళ్తుంటాము. ఇద్దరు సైకిల్ పెట్రోలింగ్ చేస్తుంటాము, ఒకరు మమ్మల్ని ఫోటోగ్రాఫ్ చేస్తుంటారు. అందులో భాగంగా డైలీ మహిళల పట్ల జరుగుతున్న క్రైమ్స్ గురించి ముందస్తుగా ఎలా ఉంటే మనకి ముందస్తు కొన్ని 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 మనం అధిగమించవచ్చు అనే దాని గురించి మేము మహిళలకు చెప్తుంటాం సార్. కాలేజీ పిల్లలకి, స్కూల్ పిల్లలకి ఫోన్స్ వాడొద్దని చెప్తుంటాము. అలాగే ప్రస్తుతం ఎక్కువగా సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి సార్. సైబర్ క్రైమ్ బారిన పడకుండా ప్రివెంటివ్, ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి ఫొటోస్, వీడియోస్ పెడతాం, మీవి లోన్స్ ఉన్నవి డబ్బులు కొట్టండి అని బెదిరిస్తే ఎవరు కూడా స్పందించొద్దు. ఇన్ కేసు ఒకవేళ స్పందించినట్లయితే మనకి 1930 cyber crime toll free, national cyber crime, దాన్ని కాల్ చేయాలి. 1 అవర్ లోపు చేస్తే అది గోల్డెన్ అవర్ అవుతుంది. ఒకవేళ తెలియక మర్చిపోయి ఉంటే 24 అవర్స్ కూడా చేసేస్తే మనం వాళ్ళు ఎవరైతే మనం డబ్బులు లాస్ అవుతామో అవి బ్లాక్ అయిపోతాయి. అలా ఎవరైనా స్పందించొద్దు. ఇన్ కేసు తెలియకుండా మనకి మన అకౌంట్లో కూడా కొందరు డబ్బులు పంపిస్తుంటారు సైబర్ వాళ్ళు, దాని వలన కూడా మనం రిటర్న్ చేయొద్దు, బ్యాంక్తో తీసుకోమని చెప్పాలి. అలాగే డ్రగ్ బారిన యువత చాలా పడుతున్నారు సార్ ఇప్పుడు, దాని గురించి కూడా చెప్పాలి అని. ఇంకా she teams గురించి కూడా మహిళలు ఎవరైనా చెప్పుకోలేని ఉంటే కూడా మేము పెట్రోలింగ్కి వెళ్ళినప్పుడు చెప్పుకోవడం జరుగుతుంది సార్. ఆ విధంగా మేము పెట్రోలింగ్ భాగంగా చెప్తున్నాం సార్.
సో రెగ్యులర్గా పోలీసులు అంటే కార్లో తిరగడము, తర్వాత బైక్ మీద వెళ్ళడము, బ్లూ కోట్స్ అని ఉండవు. సో సైకిల్ పెట్రోలింగ్ మీకు ఏ విధంగా ఉంది? మీ అనుభూతి ఏ విధంగా ఉంది?
దీనివల్ల మాకు ఫిట్నెస్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మేము ప్రజలకు ఎక్కువ దగ్గరలోకి వెళ్ళి మాట్లాడడం వల్ల వాళ్ళు కూడా మాతో ఫ్రెండ్లీ పోలీసింగ్ క్లోజ్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మాకు చెప్పుకుంటున్నారు. పోలీస్ స్టేషన్ దగ్గర రాలేని వాళ్ళు కూడా మాకు చెప్పడం వల్ల మేము వాళ్ళని డైరెక్ట్ చేస్తాం అనమాట. పోలీస్ స్టేషన్కి రండి, ఇలా కంప్లైంట్ ఇవ్వండి అని. కొంతమందికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి అన్న విషయం కూడా తెలియకుండా ఉంటారు.
మేడం చెప్పండి, ఇప్పుడు మీ అనుభూతి ఏ విధంగా ఉంది మేడం? ఈ ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉంది?
సార్, మాకు సిపి గారి ఆధ్వర్యంలో సిపి గారి గైడెన్స్ ప్రకారము మా ఇన్స్పెక్టర్ గారు మమ్మల్ని సైకిల్ పెట్రోలింగ్ పంపిస్తున్నారు. ముఖ్యంగా మేము నేర పరిశోధననే కాకుండా నేర నివారణ నియంత్రణలో భాగంగానే ఈ ప్రీవియస్ ప్రివెన్షన్ అనేది చేస్తున్నాము. మా పోలీస్ స్టేషన్కి వచ్చిన బాధితునికి తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసేదానికంటే ముందే నేర నివారణలో భాగంగా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు కనుక చెప్పినట్లయితే కొన్ని క్రైమ్స్ మేము కంట్రోల్ చేయడం జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈ సైకిల్ పెట్రోలింగ్. పోలీస్ స్టేషన్కి వచ్చే వాళ్ళే కాకుండా ఏరియాలో ఎవరెవరు ఎలాంటి బాధలు పడుతున్నారు అనేది మేము వాళ్ళ క్లోజ్గా మూవ్ అయ్యి తెలుసుకోవడం కోసం మాకు ఈ సైకిల్ పెట్రోలింగ్ చాలా ఉపయోగకరంగా ఉంది సార్. మేము పబ్లిక్తో ఇంటరాక్ట్ అయినప్పుడు జనరల్గా మాకు ఎక్కువగా ఉమెన్తో ఇంటరాక్షన్ ఉంటుంది కాబట్టి ఉమెన్ పోలీస్ స్టేషన్ రావడానికి కొంచెం మనసులో ఏదో భయం పెట్టుకుంటుంది. అదే మేము ఉమెన్కి దగ్గరగా వెళ్ళినప్పుడు తను ఆ ఏరియాలో ఎలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంది అవన్నీ మాకు చెప్తున్నారు. చెప్పినప్పుడు మేము కన్సర్న్ సెక్టార్ ఎస్ఐకి చెప్పడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే అక్కడ గస్తీ పెంచడం, అక్కడ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని సాల్వ్ చేయడం అనేది చేస్తున్నారు.
ముఖ్యంగా ఇప్పుడు మీకు తెలియదు ఏముంది సార్, గోల్డ్ రేట్ ఇమీడియట్గా పెరిగిపోయింది. ప్రతి ఒక్క ఉమెన్ ఒక్క తులం బంగారం వేసుకున్న తను 1 లక్ష రూపాయలు మూవబుల్ ప్రాపర్టీ క్యారీ చేస్తున్నట్టే. తను ఆ గోల్డ్ మూవబుల్ ప్రాపర్టీని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి, లోన్లీ ఏరియాలో వెళ్తున్నప్పుడు ఎంత అప్రమత్తంగా ఉండాలి, కొంచెం ఫోన్లు మాట్లాడుతూ వెళ్లకుండా తన చుట్టు పరిసరాలను గమనించుకుంటూ వెళ్ళాలి. ఎవరైనా ఇమీడియట్గా అట్లాంటి ఇన్సిడెంట్ జరిగినా కూడా ఎమర్జెన్సీ హెల్ప్ లైన్ నెంబర్కి అందరూ ప్యానిక్ అవుతారు. ప్యానిక్ అవ్వడం కాకుండా ఎమర్జెన్సీ హెల్ప్ లైన్ నెంబర్ని ఎట్లా యూస్ చేసుకోవాలనేది మేము ప్రజల్లో అవేర్నెస్ కల్పిస్తున్నాం సార్. మాకు ఇట్లా అవేర్నెస్ చేస్తున్నప్పుడు ఏమైంది అంటే, మామూలుగా ఉమెన్స్ ఏం చెప్తున్నారు, వాళ్ళ కుంట్లూరు గవర్నమెంట్ మదర్ డైరీ దగ్గర ఉన్న కాలేజ్ దగ్గర పిల్లలు వస్తున్నప్పుడు కొంచెం ఈవినింగ్ టైంలో ఇబ్బంది అవుతుంది. అదే కాలేజ్ పిల్లలే కాలేజ్ అయిపోయిన తర్వాత అక్కడే ఉండి ఫోన్లో గేమ్స్ ఆడడము, అక్కడనే రోమింగ్ చేయడం వల్ల ఇబ్బంది అవుతుందని వాళ్ళు కంప్లైంట్ చేశారు. మా సెక్టర్ ఎస్ఐ ఏం చేశారు అంటే, అక్కడ గస్తీని పిల్లల్ని, కాలేజ్ పిల్లల్ని వదిలేసేటప్పుడు కొంచెం గస్తీ పెంచడం వల్ల ఏమైపోయిందంటే అక్కడ నుంచి ఈవ్ టీజర్స్ అనేది ఇమీడియట్గా వెళ్ళిపోవడం లాంటిది జరుగుతుంది. మాకు ఇంటరాక్షన్ అయినప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఓపెన్ అప్గా వాళ్ళు కొన్ని పిఎస్కి వచ్చి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ కూడా చెప్పడం వల్ల అక్కడక్కడ ఫోకస్ పెంచి, సెక్యూరిటీ పెంచి క్రైమ్ ప్రివెన్షన్ అనేది చేయడానికి మాకు చాలా యూస్ఫుల్గా అవుతుంది సార్. మేము ఒక ఏరియాలో సైకిల్ పెట్రోలింగ్ చేసి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు, మేడం మీరు ఈ ప్రాబ్లం చెప్పినాము, మాకు ఈ ప్రాబ్లం సాల్వ్ అయింది, ఇంకేదైనా ఉంటే కూడా మీకు చెప్తాం మేడం అని కమ్యూనిటీ పోలీసింగ్ కూడా పెరుగుతుంది సార్.
ప్రజలకి అండ్ పోలీసుకి మధ్య ఉన్నటువంటి ఆంతర్యాన్ని తగ్గించడంలో భాగంగా ఈ విజిబుల్ పోలీసింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎవరైతే ఇప్పుడు చేస్తున్నటువంటి మహిళా కానిస్టేబుల్స్ కూడా వాళ్ళ రెగ్యులర్గా ప్రజలతో మమేకం అవడంతో పాటుగా వాళ్ళ ఫిట్నెస్ లెవెల్స్, సైకిల్ మీద పోవడం వల్ల ఫిట్నెస్ లెవెల్స్ కూడా పెరుగుతున్నాయి. మరోవైపు ప్రజల నుంచి కూడా మంచి రెస్పాన్స్ ఉంది. సో ఈ సైకిల్ పెట్రోలింగ్ వల్ల వారి నుంచి కూడా మంచి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారని ఇక్కడ మహిళా కానిస్టేబుల్ చెప్తున్నారు.